అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా మీ అందరి ఆశీస్సుతోటి భగవంతుని ఆశీస్సుతో నా బైపాస్ సర్జీ సక్సెస్ అయి కోరుకుంటా ఉన్నాను కాకపోతే మాట్లాడాల్సిన పరిస్థితిలో ఈరోజు ఈ సందేశాన్ని పంపుతున్నాను ముఖ్యంగా కావు నియోజకవర్గం అని తీగపకాంత గామైన రుద్దుకోట ఆనమడుగు సగవాయి పాగం చగన్ చెన్నైపాగం చెన్నైపాగం పట్టపాగం తుంబపంటామాలకు సంబంధించిన ఆపచగా సంబంధించిన భూమిని ఈరోజు ప్రభుత్వం దానికి ఫైనల్ మీటింగ్ పెట్టబోతున్నారని నాకు తెలియటం జరిగింది ఎందుకంటే గతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళ కోసం ముప్పై ఐదు నుంచి నలభై నేను చేసిన ప్రయత్నం అందరికి తెలిసింది కాకపోతే ఎలక్షన్ సమయము ఇప్పటి ఎమ్మెల్యే అయిన కావ్య రెడ్డి గారు ఆ రోజు ఏదో నేను కమిషన్కి కక్కు పెడుతున్నాను ప్రతాప్ రెడ్డి మాట నమ్మవద్దు ముప్పై ఐదు వయసు ఇప్పిస్తానంటా ఉన్నాడు నేను యాభై లక్షకు ఇప్పించటమే కాకుండా భూమి కోల్పోయిన కుటుంబాలకి ఉద్యోగ అవకాశం కూడా కరెక్ట్ చేత ఆ కంపెనీకి పర్మనెంట్గా ఉండే విధంగా వాయిచ్చి ఇప్పించాను ఇప్పించేస్తానని చెప్పడం మనందరికీ తెలిసిన విషయమే దీని గురించి నేను కూడా గతముగా మాట్లాడన్నాను కానీ ఎమ్మెల్యే కావు నా మీద అభాండా వేయటమే కాకుండా నన్ను వైజాగ్ మెంటగా హాస్పిటల్ కూడా పంపుతాను ప్రతాప్గడ్డి గారికి వచ్చింది అని చెప్పడితే అయినా కూడా నేను వాటన్నిటిని కూడా పట్టించి ఎందుకంటే నాకు ముఖ్యం నా తీగ ప్రాంత గ్రామ తెగు మత్స్య కాకపోతూ అందుకే ఈరోజు ఫైనల్ డిసిషన్ తీసుకోపోతున్నా కానీ కరెక్ట్గా కావచ్చు ఇతర అధికారులు కావచ్చు కూడా ఈరోజు మీటింగ్ అరేంజ్ చేస్తున్నావు కాకపోతే ఎవరైతే ప్రజలు దాన్ని ప్రయత్నిస్తారో దాన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళ గొంతు దానికి వాళ్ళని అరెస్ట్ చేస్తామని ఏగు పెడతామని కేసుకు పెడతామని భయపెయటం ఈరోజు నా దృష్టికి వచ్చింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా మేము ప్రజల తరపున పోగొడతాం మా తీగ ప్రాంత మత్స్య కాగు కోసం మా తేగ ప్రాంత ప్రజల కోసం కావ ప్రజల కోసం పోగొట్టమే మాధ్యం ఈరోజు మేము అంది అడిగేది మా తీగ ప్రాంత వాసుకు సంబంధించిన భూమికి గిట్టుబడుదించమని అంతేకాని ఇక్కడ ఇండస్ట్రీస్ రాకూడదు అని మేము వ్యతిరేకమైతే కాదనేది ఈ విషయాన్ని ప్రజలందర కూడా గుర్తుపెట్టుకోవాలి చదువుకున్న విఘ్న కూడా గుర్తుపెట్టుకోవాలి అందుకే ఈరోజు నాకు మాట్లాడేదానికి కష్టంగా ఉన్నా కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలని ఈరోజు నేను మా ప్రజల కోసం తెగ ప్రాంత పెరుగు కోసం తెగ ప్రాంత కామగ కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నాను థ్యాంక్ యూ ఇటు మీ మాజీ శాసనసభ్యుడు రామువెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నమస్కారం